నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీని చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కర్రీ నాన్స్లోకి, అలాగే బగారా రైస్లోకి, చపాతీ, పూరీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూసేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ బటర్ వేయండి. ఇలా బటర్ని కొద్దిగా ఫ్రై చేసి ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేయండి. వేసి పన్నీర్ని మనం క్యూబ్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయొద్దు, క్రిస్పీగా అయ్యేంతవరకు ఒక టూ మినిట్స్ వరకు ఇలా మెత్తగా వచ్చేటట్లు ఫ్రై చేసుకోండి. ఇలా స్మూత్గా ఉండాలి. స్మూత్గా ఉంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ పన్నీర్కి పట్టి జ్యూసీగా వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక మూడు స్పూన్ల వరకు తియ్యటి పెరుగును తీసుకోండి. తీసుకొని ఇలా బాగా బీట్ చేయండి. ఇలా ఏ మాత్రం పలుకు లేకుండా బీట్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసి ఇలా బాగా బీట్ చేయండి. ఇదే అండి స్పైసీనెస్. మనకి ఇంకా వేరే ఎగస్ట్రా కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్ కర్రీలో కారం ఎక్కువ అవసరం లేదు. ఇలా మన కొద్దిగా టేస్ట్కి సరిపడా కారం, అలాగే సాల్ట్ వేసుకొని ఇలా బీట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒకటి రెండు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి మిక్సీలో వీలైనంత మెత్తగా పేస్ట్ పట్టుకోండి. రెండు స్పూన్ల వరకు కాజు వేసి వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నామంటే గ్రేవీ చాలా బాగుంటుందండి. ఎంత స్మూత్గా పట్టుకుంటే మనకి గ్రేవీ అనేది అంత స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు బటర్ వేయండి. తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి హోల్ గరం మసాలాలు మొత్తం వేసేయండి. వేసి ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి ఇందులో మన సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేయండి. ఇలా వీలైనంత వరకు సన్నగా కట్ చేయండి, లేదంటే మిక్సీలో పట్టి అయినా వేయాలండి. చిన్నగా కట్ చేస్తేనే మనకి గ్రేవీ చక్కగా వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పావు టీ స్పూన్ పసుపు వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ మొత్తం వేసేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఇందులో వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక టీ స్పూన్ కసూరి మేతిని ఇలా నలిపి వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. పెట్టేసి ఫైవ్ మినిట్స్కు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి, లేదంటే కర్రీ స్మెల్ వస్తుంది. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ముద్దలాగా వచ్చినప్పుడే మనకి కర్రీ టేస్ట్ వస్తుందండి. ఇది ఫ్రై అవ్వడంలోనే ఉంటుంది కర్రీ టేస్ట్. ఇప్పుడు మనం పెరుగుతో కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకొని
మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ వేయండి. ఒక గ్లాస్ అయినా పర్లేదు, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా పర్లేదు. వాటర్ వేసి మన గ్రేవీ ఎంత కావాలన్నది చూసుకొని వాటర్ వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు
గ్రీన్ బఠానీలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసాను. వేసి టేస్ట్ చూసి సాల్ట్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికినాక ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు మొత్తం వేసేయండి. వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనము పన్నీర్ బటర్ మసాలా పౌడర్ ఉంటుందండి, ఆ పౌడరు ఒక స్పూన్ వేయండి. ఒక టీ స్పూన్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పన్నీర్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఎక్కువ అవసరం లేదండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్ లేకపోతే పాల మీద మీగడను తీసి బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వేసామంటే ఫ్రెష్ క్రీమ్ అయిపోతుందండి. ఇలా ఫ్రెష్ క్రీమ్ లేకపోతే అలా చేయండి. క్రీమ్ వేసాక టూ మినిట్స్ ఉడికించుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ. నాన్స్లోకి, బగారా రైస్లోకి, చపాతీ పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉన్నదన్నది మళ్ళీ నాతో షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.